Hello friends, welcome to our channel maata muchata. Lahari బుల్లితెర ప్రేక్షకులకు ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. మొగులి రేకులు సీరియల్తో తెలుగు రాష్ట్రాల్లో బాగా గుర్తింపు తెచ్చుకుంది ఈ అందాల తార. అలాగే గృహలక్ష్మి సీరియల్లో కూడా నటించి తెలుగు ఆడియన్స్ కు బాగా దగ్గరైంది. అప్పుడప్పుడు వెండి తెరపై చిన్న చిన్న పాత్రల్లో కూడా మెరిసింది. అయితే ఈ మధ్యన lahari స్క్రీన్ పై పెద్దగా కనిపించడం లేదు. గత ఏడాది నుంచి ఆమె షూటింగ్లకు బ్రేక్ ఇచ్చేసింది. అందుకు కారణం ఆమెకు కొడుకు పుట్టడమే. ఇప్పుడు తన బిడ్డను చూసుకునే పనిలో బాగా బిజీగా ఉంది lahari. అందుకేనేమో ఎలాంటి సినిమాలు కానీ సీరియల్స్ కానీ చేయటం లేదు. అయితే సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ తో టచ్ లో ఉంటుంది lahari. గ్లామరస్ ఫోటోలు, వీడియోలు, ఫన్నీ రీల్స్, అలాగే డాన్స్ వీడియోలతో తన ఫ్యాన్స్ ను ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ బాగానే సంపాదిస్తుంది lahari. ఇదిలా ఉంటే తాజాగా నటి lahari ఖరీదైన కారు కొనింది. దాంతో ఈమె పేరు ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. మరి lahari కొన్న ఆ ఖరీదైన కారేంటో కాదు, బెంజ్ ఈ క్లాస్ కార్. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తన ఫ్యాన్స్ తో పంచుకుంది. ఇందులో తన భర్త, బిడ్డ, ఫ్యామిలీతో కలిసి కొత్త కారుతో ఫోజులిచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. పలువురు అభిమానులు, నెటిజన్లు lahari ఫోటోలు, వీడియోలపై స్పందిస్తున్నారు. కొత్త కారు కొన్నందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఇదిలా ఉంటే lahari కొన్న కారు ధర మార్కెట్లో సుమారు 90 లక్షలకు పైగానే ఉంటుంది. మిగతా ఖర్చులతో కలిసి అటు ఇటు సుమారు కోటికి పైగానే ఉండొచ్చని సమాచారం. కాగా ఇటీవల సినిమా నటులతో పోలిస్తే సీరియల్ యాక్టర్సే బాగానే సంపాదిస్తున్నారు. ఓవైపు సీరియల్స్ చేస్తూనే మరోవైపు యూట్యూబ్ అలాగే కొన్ని షోస్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్తిల్లు, కొత్త కార్లు కూడా కొనేస్తున్నారు. ఇప్పుడే లిస్ట్ లో ప్రముఖ నటి lahari కూడా చేరిపోయింది. మరి lahari కొన్న కొత్త కారు ఫొటోస్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.